సరే, ఇప్పుడు కవిత కొత్త పార్టీ అన్న ఆలోచనతో ఉన్నదంట. నిజంగా ఏ సామాజిక తెలంగాణ కోసం అయితే ఈమె ఆలోచిస్తూ ఉందో, ఏ వర్గం అయితే kcr గారికి దూరమైందో ఆ వర్గం కవితకు దగ్గర అయ్యే అవకాశం ఉంటుందా?
ఇప్పుడు ఆమె అంశాలు ఏవైతే లేవనెత్తిందో ఆ అంశాల మీద స్టిక్ అయి ఉంటుందా? దామోదరరావు గారు, గండ్రమోహన్ రావు గారు వచ్చినారు కాబట్టి కాంప్రమైజ్ అవుతుందా?
ఓకే.
అంటే ఆ ఇష్యూలు వీళ్ళిద్దరు కాంప్రమైజ్ చేసిరా? పోయిన వాళ్ళు ఎవరు? ఆ వర్గాల వాళ్ళు కాదు కదా. నేను అందుకే అన్నా, మీరు పేర్లు మీరు అబ్జర్వ్ చేయలేరు.
యా.
ఇప్పుడు ఉద్యమకారుడు అంటే ఓ జగదీశ్వర్ రెడ్డి పోని ఏ వర్గమైనా సరే, తర్వాత ఒక ఓబీసీ సామాజిక తెలంగాణ అన్నది కదా ఓ మత్స్వాచారను, ఉద్యమకారులే కదా వీళ్ళు. వీళ్ళని పంపిరా?
లేదు.
ఎవరిని పంపిరు? వాళ్ళని పంపిరు. మరి ఇప్పుడు ఆమె కాంప్రమైజ్ అయ్యి స్టేట్మెంట్ ఇచ్చింది కదా, KTRని అనవసరంగా కేసులలో ఇరికిచ్చిరని, అంటే ఎంబడి అన్నకు దగ్గర అయింది కదా.
అవును.
తండ్రిని కాంగ్రెస్ కాబట్టి bjp కావాలని చేస్తున్నది ఇది కేసులు అని చెప్పి మాట్లాడింది కదా తండ్రి మీద కానీ కాళేశ్వరం కేసులు కానీ. ఇక్కడ మూడు విషయాలు ఇక మీరు అడుగుతున్నారు కాబట్టి నేను చెప్తాను. ఇక్కడ మూడు అంశాలు రాజకీయంగా. కాళేశ్వరం మీద తన తండ్రి మీద కేసు బుక్ అయి ఆ కమిషన్ వాళ్ళు నోటీస్ ఇచ్చి పిలుస్తూ ఉన్నారు.
యా.
అది ప్రజలలో చర్చకు పోతా ఉంది. ఎట్లా పోతుందండి? వీళ్ళ ఘనకార్యం విద్యకు ఖర్చు పెట్టకపోవడం మూలాన ప్రజలు ఇంకా విద్యకు నోచుకోలేనటువంటి ప్రజానీకము, ఊర్లలో ఇది చైతన్యవంతం అంతగా లేనటువంటి వర్గాలు ఏమంటాయి, అరే వాళ్ళ కూతురు అప్పుడు ఏదో తాగుడు దాంట్లో పోయిందట అని అన్నారు కదా, అట్లనే kcr కూడా ఏదో కాళేశ్వరం కట్టి అందులో తిన్నాడట పోయిండట అంటారు. ఈ చర్చ జరుగుతుంది.
ఓకే.
ఈ జనబాహుల్యం తెలంగాణలో సామాజిక జనబాహుల్యం నాడి ఆయనకు తెలుసు. ఈ చర్చ పోవద్దంటే ఏం చేయాలి? ఇంకొక డ్రామా రక్తి కట్టించాలి.
కొత్త కొత్త అంశాన్ని తెరపై తీసుకురావాలి.
సో ఇప్పుడు కవిత చుట్టూ మీడియా తిరుగుతూ ఉంది.
యా.
ఇప్పుడు కాళేశ్వరం, అసలు కాళేశ్వరం కేసులో అవినీతి జరిగిందని ఇరిగేషన్ ప్రాజెక్టులో ప్రజలకు రైతులకు ఉపయోగపడే దాంట్లో కూడా తిన్నారు అని చర్చ జరిగితే kcr మీద ఆయన KCRని ఏ రకమైనటువంటి ఇటువంటి అవినీతి మరకలు అంటకుండా రాజకీయాల నుంచి డిపార్చర్ చేయాలనేది వీరి కోరిక.
ఓకే.
రాజకీయాల నుంచి ఇంకా ఆల్మోస్ట్ ఆల్ ఆయన తొలగిపోయే దశలో, మా పిల్లలు చూసుకుంటారు కదా అసెంబ్లీ అన్నాడు కదా, ఆల్మోస్ట్ ఆయన రిటైర్మెంట్ నిర్ణయం తీసుకున్నట్టే నాకు కనిపిస్తుంది. లేకపోతే ఇంత తీవ్ర విమర్శ ఆయనకు లెక్క కాదు కదా, ఈ జీతభత్యాలు తీసుకుంటున్నావు, గిన్ని లక్షలు తీసుకుంటున్నావు అని ముఖ్యమంత్రి మాట్లాడినాక కూడా ఆ పదవిని పట్టుకొని ఆ సౌకర్యాలను, ఆ కార్లను, ఆ గన్మెన్లను పట్టుకొని ఉండాల్సిన అవసరం ఆయనకు లేదు.
అవును. ఓకే.
ఫామ్ హౌస్ ఉంది, వందల ఎకరాలు ఉంది, దాని మీద బతకగలుగుతాడు ఆయన, ఆయన వారి కుటుంబం బతకగలుగుతుంది. కాబట్టి అయినా ఆయన ఎందుకు అంటే ఈ లాంచింగ్, ktr గారిని లాంచింగ్ ఎట్లా చేయాలి, నేను అనుకుంటా ఉన్నాను ఈ ఎల్ఓపి KTRకి ఇచ్చేసి ఈ చెత్త చెదారం వర్క్ ఉంటుంది, పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్గా harish rao కి ఇచ్చేస్తాడు.
ఓకే.
ఈమె పరిస్థితి ఏంటి అనేది ఈమె తొందరగా కళ్ళు తెరిచి అడిగిందా? వాళ్ళు ఇస్తే గిస్తే మళ్ళా వాళ్ళ మాటల్లో చెప్పాలంటే గవర్నమెంట్ మాది వస్తే మళ్ళీ హరీషే అవుతాడు, లేకపోతే ktr అవుతాడు, ఎర్రబెల్లి దయాకర్ రావు అవుతాడు, నేనైతే మళ్ళీ ఎమ్మెల్సీ ఎంపీకే పరిమితం కావాలి, కాబట్టి నేను ఇలా ఉండి వేస్ట్ అనుకొని ఆమె వ్యక్తిగతంగా బయటికి రావడానికి అటువంటి ప్రణాళికలు ఏమన్నా చేసి ఉందా? కానీ నిన్నటితో ఏమైందంటే లెటర్ అడ్మిట్ చేసింది, పోయిన వాళ్ళు వీళ్ళు, అందుకు నాకు ఆస్తుల మీదకి డైవర్ట్ అయింది.
Okay. Okay. Okay.
రాజకీయంగా చర్చ చేయాలంటే ఆ ఆలోచనలు ఉండొచ్చు ఆమెకి.
ఓకే.